మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, astrologer muralidhar sharma గారు. గురుగారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎన్నో అద్భుతమైన రెమెడీస్ అందిస్తూ వస్తున్నారు.
అమ్మ
ఆర్థిక కష్టాల గురించి అయితే ఇంకా మీరు అందించే రెమెడీస్ అద్భుత. సో ఎప్పుడు వాళ్ళకైనా, గృహస్థులకైనా, బిజినెస్ వాళ్ళకి ఏం లేదా? కాబట్టి ఈరోజు నా ప్రశ్న అక్కడి నుంచే.
తప్పకుండా తప్పకుండా చెప్పుదాం.
బిజినెస్ చేసేవాళ్ళు ఇవాళ రేపు ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న పాన్ షాప్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు.
అవును,
కొంతమందికి చాలా బాగా జరుగుతూ ఉంటుంది, వాళ్ళ సీక్రెట్ ఏంటో తెలియదు. మరి మనకు కూడా అంత బాగా జరగాలి, కస్టమర్స్ని అట్రాక్ట్ చేయాలి అని అంటే కనుక ఏదన్నా ఒక అద్భుతమైన రెమెడీ ఇవ్వండి. పక్కన షాప్లో నుంచి లాక్కొని వచ్చేసేయాలి మొత్తం కస్టమర్స్ని మన షాప్లోకి అంటే
తప్పకుండా అందరూ బాగుండాలి, పక్క షాప్ వాళ్ళు బాగుండాలి, <laughs> మనము బాగుండాలి ఖచ్చితంగా అనేటువంటి విధంగా చెపుదాం.
మనం అంతకంటే బాగుండాలి. రైట్.
మంచి రెమెడీ చెపుదాము. ఏదున్నా నమ్మకంగా చేయాలి, చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. చిన్న షాప్ కానీ పెద్ద షాప్ కానీ అందరికీ కూడా వారు ఏర్పాటు చేసినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో, అంటే పూజా మందిరం కానీ, వారి షాప్లో వారు కూర్చునేటువంటి ఫేస్ కానీ, ఇవన్నీ కూడా వాస్తు రూపకంగా అద్భుతంగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే ఆ రకంగా లేకున్నా కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
కనుక అది ఎలాంటి షాప్ వారైనా కూడా వారికి చెబుదాం. అయితే కొంత ఎంతో కొంత ఒక 1 to 2% అయినా వారి జాతకరీత్యా మాత్రం ఉంటవి.
ఓకే.
ముందైతే జాతకాన్ని ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. ఎందుకు అంటే జాతకంలో సప్తమ స్థానము 11వ స్థానం బాగుండాలి. ఏది వ్యాపారస్తులకు ద్వితీయ భావం కూడా. మొన్న ఒక రెస్టారెంట్కు సంబంధించినటువంటి ఒక ఓనర్ రావడం జరిగింది. గురువుగారు ఎంత బిజినెస్ బాగా నడుస్తుంది కానీ డబ్బులు ఆడటం లేదు. చూస్తే తన చాట్ వచ్చేసి మకర లగ్నము, లగ్నాధిపతి 12లో ఉన్నాడు. అంటే ధనస్సులో, మకరానికి కింద ధనస్సు ఉంటుంది, మకరానికి ముందు కుంభం ఉంటుంది. సో మకరానికి కుంభానికి అయినటువంటి అధిపతి ఎవరైతే ఉన్నారో 12వ స్థానంలో ఉన్నాడు. 12వ స్థానం ఏమిటి అంటే ఖర్చు. అర్థం చేసుకోండి మంచిగా, ఖర్చు
సో రావాల్సిన డబ్బులు పోతున్నాయి.
అవుతున్నది. మరొకటి ఏం జరిగింది ఇక్కడ, రెండో తన లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో రెండో స్థానంలో ఉచ్చబొంది ఉన్నారు. లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ రెండో స్థానంలో ఉచ్చబొంది ఉన్నారు. మరొకటి 12వ స్థానంలో కూడా ఉచ్చబొంది ఉన్నారు లగ్నాధిపతి. ఇలా ఉన్నా ఏంటిది అంటే వీరు విదేశాలకు వెళ్తే బిజినెస్ బాగుంటుంది అని, ఇక్కడ ఉండకూడదు. స్థాన చలనం, కొందరు ఒకటే ప్లేస్లో ఉంటారు, కొంత ప్లేస్ మారిస్తేనే బాగుండే పరిస్థితి ఉంటుంది. స్థాన బలం కూడా ఉండాలి కదా. స్థాన బలము అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా కూడా ఒక రూపాయి కలిసి వస్తుంది. స్థానబలం అనేటువంటిది లేకుంటే డౌన్ఫాల్.
ఓకే. సో దీనికి పర్సనల్ హారోస్కోప్ చూసుకోవాలి అని అంటారు డెఫినెట్గా.
ఎవరికి
స్థాన బలంతోనే ఉంటుంది.
స్థాన బలము, మనం చెప్పే రెమెడీ ఇవన్నీ ప్లస్ అయితే అద్భుతం సృష్టించగలుగుతారు.
రైట్.
ఇప్పుడు స్థాన బలము, ఈ రెమెడీ, వారి యాటిట్యూడ్ కూడా కావాలి కదా. ఏదో కసురుకున్న కస్టమర్తోని, ఏదో మెచ్యూరిటీ లేకుండా మాట్లాడినా, వాళ్ళని పట్టించుకోకుండా మీరు ఏదో ఫోన్ ఒత్తుకుంటున్నా, మీరు కానీ మీ కింద పనిచేసేటువంటి వారు కానీ రిసీవింగ్ అనేది కరెక్ట్గా లేకుంటే మనం ఏం చేసుకుంటే ఏం లాభం.
పనిచేసేవాళ్ళు వాళ్ళే లక్ష్మి కదా, కస్టమరే లక్ష్మి కదా.
కనుక అయితే ఇక్కడ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అక్షయ పాత్ర అనవచ్చును, లేదా ఒక అద్భుతము అనవచ్చును. ఎందుకంటే గుర్రపు డెక్క అనేటువంటిది అందరికీ తెలుసు. ఇది నరదృష్టి కావచ్చును, లక్ష్మిని తీసుకువచ్చేది అని కానీ అందరికీ తెలుసు. వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటా కూడా మన ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకునేటువంటి ప్లేస్లో పెట్టినా కూడా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇలాంటి ఈ యొక్క గుర్రపు డెక్క, గుర్రపు నాడ, గుర్రపు డెక్క అంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఇది దీనికి ఒక స్థానం ఉంటుంది. దీనికి ఒక స్థానంలో దీని డైరెక్షన్లో పెడితేనే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక మార్కెట్లో చూసుకున్నట్టయితే కొంత మైనస్గా, అంటే ఏది నిజము ఏది అబద్ధం కూడా చెప్పలేము మనం. కనుక జెన్యున్గా ఏముంది అనేటువంటిది చూసుకొని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ బ్లూ కలర్ అనేటువంటిది ఈ యొక్క గుర్రపు డెక్కకు వేయాలి కంప్లీట్గా కూడా. ఎవరైతే యజమాని ఉన్నారో వారే వేయాలి. గుర్రపు డెక్క అనేటువంటిది మనకు ఇనుము రిలేటెడ్ మనకు దొరుకుతుంది, కానీ బ్లూ కలర్ కలర్ వేసి దొరకదు. ఈ బ్లూ కలర్ కలర్ అనేటువంటిది ఎవరైతే యజమాని ఉన్నారో వారే వేయాలి. వారు ఎన్ని కోటీశ్వరులైనా కానీ, వారు ఇప్పుడే కొత్తగా బిజినెస్ పెట్టేవారైనా కానివ్వండి, బ్లూ కలర్ కలర్ మీరే వేసి దీనిని ఉత్తరం దిశగా, ఉత్తరం వైపుగా మీరు యు ఆకారంగా ఉండేటువంటి విధంగా పెట్టాలి.
అంటే ఓహో, మామూలుగా చూస్తూ ఉంటాం, ఇలా యాజ్ it is తీసుకొచ్చి ఇట్లా పెడతారు పైకి.
అట్లా పెట్టొద్దు.
ఓకే,
you ఆకారంగా ఉండేటువంటి విధంగా ఈ బ్లూ కలర్ వేసినటువంటి గుర్రపు డెక్కాను మీరు ఉత్తరం వైపు, ఉత్తరం దిశలో పెట్టినట్టయితే అద్భుతమైనటువంటి రాజయోగము, అద్భుతమైనటువంటి ధనము, అద్భుతమైనటువంటి కస్టమర్సు మీ దగ్గరకు వస్తారు. కస్టమర్స్ వస్తే ఇంకేముంది, డబ్బు రావడమే.
రైట్. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది, మీరు ఇందాక మాటల్లో కూడా అన్నారు, మరి ఇవి ఒరిజినల్గా ఎక్కడ దొరుకుతాయి? దొరికితే ఓకే, వెల్ అండ్ గుడ్, దొరకకపోతే ఇన్ కేస్ మీరేమన్నా ప్రొవైడ్ చేయగలుగుతారా ఇలాంటివి?
ఉన్నవి తప్పకుండా మన వద్ద.
మీరు ప్రొవైడ్ చేస్తారా? సో స్క్రీన్ మీద మీ నెంబర్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ
ముందుగా వారు సంప్రదించుకోండి, లేదు అనుకునేటువంటి సందర్భంలో మనం ఇద్దాం.
ఓకే, వాళ్ళకి అవైలబుల్ ఉండి ఒరిజినల్ది అయితే తీసుకోండి.
ఉంటే తీసుకోండి, లేదు గురువుగారి అనుగ్రహం కావాలి అనుకునేటువంటి వారు మీరు కాంటాక్ట్ కండి.
ఓకే, రైట్
ఏదో ఊరికే కాల్స్ చేసి డిస్టర్బ్ చేయకండి ఉన్న విషయం చెప్తున్నా.
రైట్ రైట్ గురుగారు, రైట్. సో ఇక్కడ పాటించాల్సింది ఏంటంటే మామూలుగా ప్రతి ఒక్కళ్ళు కూడా యాజ్ it is దాన్ని తీసుకొని వచ్చి ఇట్లా పైకి ఇలా పెడతారు. అలా కాకుండా యూ షేప్లో నార్త్ ప్లేస్లో పెట్టాలి అని అంటారు. అలా అయితే డెఫినెట్గా అది యాక్టివేట్ అవుతుంది, మంచి ఎనర్జీ పాస్ చేస్తుంది అని అంటారు.
అవును, సూపర్ ఉంటుంది.
రైట్ గురుగారు, ఒక అద్భుతమైన పరిహారం అందించారు, ధన్యవాదాలు.
మహాదేవ్.